నమస్తే అమ్మా, మీ పేరమ్మా?
నా పేరు గోవిందమ్మ అండి.
ఎక్కడి నుంచి వస్తున్నారమ్మా?
మేము పెందుర్తి అండి.
అంటే ఈ సభ చూద్దామని చెప్పి వచ్చారా?
లేదండి, సార్ ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తామని అనుకున్నాము. సో ఎంతవరకైనా, అది ఇంతవరకు అని మేము చెప్పలేను, ఎంతవరకైనా
ఆ, ఉమ్, ఆ. ఎంతమంది వచ్చారమ్మా మొత్తం?
మొత్తం ఫ్యామిలీ అంతా వస్తామండి.
మొత్తం ఫ్యామిలీ అంతా వచ్చారు. అంటే pawan kalyan గారు అంటే మీకు బాగా అభిమానమా?
ఫ్యామిలీ అంతా వస్తాం. అభిమానం పిచ్చి అంటారండి, అభిమానం కన్నా పిచ్చి అంటే ఎక్కువ, చాలా పిచ్చి, ఎందుకో తెలీదు అంత పిచ్చి.
ఆ, ఆ,
ఎందుకంటే ఆయన మనసు కల్మషం లేనిదండి, చాలా పిచ్చి.
ఆ, ఆ,
ఎందుకంటే ఆనాడు మేము అక్కడ నోట్ల దగ్గర చేసింది మమ్మల్ని గుర్తించి మమ్మల్ని విజయవాడ జనసేన కార్యాలయానికి పిలిచి మాకు చాలా సహాయం చేశారు.
ఆ, ఆ,
అది మేము మర్చిపోలేము.
ఆ,
సార్ అనడం కన్నా మా దేవుడని మేము ఎప్పుడు పూజించుకొని ఉంటామండి.
ఆ, ఆ, ఆ,
ఇదే కాదు, ఎంత పిచ్చి అంటే మరి సార్ కోసం దేనికైనా సిద్ధమే, ఇది అది అని లేదు.
ఆ, అదే.
సార్ ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి వెళ్తాం, ఎందుకంటే మేము గెలిపించుకున్నాం మా సార్ని.
ఆ, ఆ,
ఇది జీవితాంతం ఇలాగా ఎంతవరకు వెళ్ళాలో అంతవరకు వెళ్తాం.
ఆ, ఆ,
మా దేవుడు ఎప్పుడు బాగుండాలి.
ఆ,
ఎన్నో చాలా అవమానాలు, చాలా నిందలు పడ్డారు.
ఉమ్, ఉమ్,
దానికి ప్రతిఫలంగా ఈనాడు డిప్యూటీ సీఎం అయినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. మాటల్లో అయితే చెప్పలేను. ఇంకొకసారి సార్ని కలాలని ఉంది. డిప్యూటీ సీఎం అయిన తర్వాత మాత్రం సార్ని ఎప్పుడు చూడలేదు.
ఆ,
సో సార్ చాలా బిజీ.
ఉమ్,
Pitapuram చాలా అదృష్టం చేసుకుంది, ఇంతవరకు వచ్చాము.
ఆ, ఆ,
సో ఇక్కడ సార్ ఉన్నందుకు Pitapuram ప్రజలు అదృష్టం చేసుకున్నారు.
ఆ,
ఇంతటి భాగ్యం కలిగినందుకు చాలా ఆనందంగా ఉంది. తొందరలో సార్ని కలుస్తామని ఆశగా ఉంది. ఎందుకంటే డిప్యూటీ సీఎంగా మేము సార్ని దగ్గర నుంచి చూడలేకపోయాము.
ఉమ్,
సార్ మమ్మల్ని పిలిచి మాకు సహాయం చేసినందుకు చాలా, పాప విషయంలో కూడా చాలా సహాయం చేశారు సారు.
ఆ,
మా దేవుడు ఎంత సహాయం చేస్తాడని మేము కల్లో కూడా ఎప్పుడు మాకు పూజించుకుంటాం. ఉదయం లగ్గా నాలుగు ఆయనకి దండం పెట్టడం తర్వాత వేరే లోకమే లేదు మాకు.
ఆ, ఆ,
ఇది ఇంకా తక్కువండి, ఇంకా చాలా చెయ్యాలి, చాలా చేస్తాం కూడా.
ఆ. అమ్మ, ఆ రోజు వైజాగ్ లో ఉన్నప్పుడు సార్కి సార్ని అరెస్ట్ చేద్దామని చెప్పి పోలీసులు అంతా వచ్చినప్పుడు ఆ రోజు ఉంది నైట్ అంతా మీరే కదమ్మా?
నేనే సార్, నేనే సార్.
మీరే.
మూడు రోజులు బట్టి ఉన్నామండి.
అంటే కాదమ్మా, అలా అలా ఎలా ఉండగలిగామమ్మా? ఒక ఆడదాని ఉండి చిన్న పాపతోటి ఎలా ఉండగలిగావు అలాగా?
అది మా దేవుడిచ్చిన మాకు ధైర్యం సార్, ఆయన ఇచ్చిన ధైర్యమే.
ఆ, ఆ,
ఎందుకంటే సార్ కోసము మాకు అంత ధైర్యం వచ్చిందంటే సార్ ఇచ్చిందే.
ఉమ్,
మరి ఆయన కోసం కాకపోతే ఎవరి కోసం చేయాలండి?
ఆ, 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 నా,
కల్మషం లేని మనిషి అండి. ఎందుకంటే ఆయన రూపాయి ఆశించరు, జేబులో తీసి ఒకరికి పెట్టడమే.
ఆ, ఆ, ఆ,
కానీ అంత ధైర్యం ఇచ్చిందంటే నేను చెయ్యాలి, నిలబడాలి అనుకున్నాను, ఖచ్చితంగా నిలబడని ఈనాడు డిప్యూటీ సీఎం అయ్యారంటే మా సంకల్పంతోనే అయ్యారు.
ఆ,
ఆయన అయ్యినందుకు మాకు చాలా చాలా ఆనందంగా ఉండి, అది ఇంకా చేసింది తక్కువ అనుకుంటాను, ఇంకా చేయాలి, ఇంకా ఇంకా మా ప్రాణాలు ఇవ్వడానికి ఈ క్షణం నా ప్రాణం పోయినా పర్వాలేదు, అంత పిచ్చి ఆయన అంటే ఎందుకో తెలీదు.
ఆ, ఉమ్, ఉమ్, ఆ, ఉమ్. అంటే కాదమ్మా, ఇదంతా దేని వల్ల మీరు ఇంత పిచ్చి అని అంటున్నారు కదా, అంటే ఆయన సినిమాలు చూసా, లేదంటే ఆయన ప- ఆయనకంటూ సొంత వ్యక్తిత్వం అవి చూసా, రాజకీయాల పరంగా ఎలాగా?
లేదండి, ఆ కల్మషం లేని మనసుని చూసి అంత మంచి మనసు ఎవరికి ఉంటుందండి?
ఆ, ఉమ్,
జగన్మోహన్ గారికి అంత లేదు, ఎందుకంటే తన జోబులో నుంచి రూపాయి ఎవరికి పెట్టలేదు, అందరి దగ్గర దోచుకొని తినడం తప్ప జగన్మోహన్ గారికి ఏం తెలీదు.
ఆ, ఆ, ఉమ్,
శవాల మీద కూడా ఏరుకుంటారు డబ్బులు.
ఉమ్,
అలాంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి.
ఉమ్,
మా pawan kalyan మా దేవుడు మాత్రం పేదవాడు కష్టం ఖచ్చితంగా వచ్చి న్యాయం చేసి ఆ బాధ తీర్చి వెళ్తారు.
ఉమ్, ఆ,
అందుకని అంత పిచ్చి.
అమ్మా.
నాకు తెలిసి ప్రజానాయకుడు ఎవ్వరు అని అంటే pawan kalyan గారనే నేను చెప్తాను.
ఉమ్, ఉమ్,
ఆ రోజు ఆ పోరాటం చేసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. నా వల్ల చాలా మార్పు జరిగినందుకు కూడా నాకు చాలా ఆనందంగా ఉంది.
ఉమ్,
ఇదంతా వీర మహిళలు ఇంకా ముందుకు రావాలి, ఇంకా ముందుకు ఇంకా ఎంతో ఎదగాలి, ఎంతో చెయ్యాలి ఇంకా.
ఉమ్.
సో వచ్చేసారైనా సార్ని సీఎంగా చూడాలని ఒక ఆశ సార్.
అవునమ్మా. కళ్యాణ్ గారు మిమ్మల్ని అంటే మీరు కళ్యాణ్ గారిని కలిశారు కదమ్మా ఇన్సిడెంట్ తర్వాత ఏమన్నారు సార్ ఏమన్నారు?
కలిసాను కలిసి అమ్మ ఇదొక యుద్ధం, మీరు భయపడకండి, మీ వెనక నేనున్నాను అనేసి మాకు ధైర్యాన్ని ఇచ్చారు సార్.
ఆ, ఆ,
సార్ సార్ ఒక్క మాట అంటేనే చాలండి.
ఆ, ఆ,
అలాంటిది ఆయన మాకు ముందు నుంచి ధైర్యాన్ని ఇవ్వడం అంటే మాకు ఎంతో గొప్ప అండి.
ఆ.
ఎవరికి లేని అంత గొప్పతనం మాకు కలిగినందుకు చాలా అవకాశం వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది, మాటల్లో చెప్పలేను.
అయితే సార్ ఈ సభ ఇక్కడే కాదు, ఎక్కడ పెట్టినా కానీ మీరు ఎక్కడికైనా వెళ్ళిపోతారు.
ఎక్కడైనా ప్రతి ఒక్క సభకి వెళ్తున్నాం సార్, ప్రతి ఒక్క సభకి వెళ్తాము.
ఆ, ఆ. ఓకే రైట్ అమ్మా, thank you.
Thank you sir.